హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక అద్భుతమైన శివాలయం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈస్ట్ గోదావరి జిల్లా బిక్కవోలు మండలం ఈర్లపల్లి అనే గ్రామంలో ఉంది. ఈ దేవాలయంలో నూట ఎనిమిది పిల్లర్స్ ఉంటాయి. ఒక్కో స్తంభం మీద పదకొండు వందల ఎనిమిది శివలింగాలు ఉంటాయి. గర్భగుడిలో శక్తివంతమైన పాదరస శివలింగం ఉంటుంది. ఇక్కడ ఉన్న మొత్తం నూట ఎనిమిది స్తంభాల మీద ఒక లక్ష పంతొమ్మిది వేల ఆరు వందల అరవై నాలుగు శివలింగాలు ఉంటాయి. గర్భగుడిలో ఉన్న పాదరస శివలింగంతో కలిపి ఒక లక్ష పంతొమ్మిది వేల ఆరు వందల అరవై ఐదు శివలింగాలు. అంటే ఈ గుడి చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే ఒక లక్ష పంతొమ్మిది వేల ఆరు వందల అరవై ఐదు శివలింగాలకు ప్రదక్షిణ చేసినట్లు అవుతుంది. అంతేకాదు, ఇక్కడ ఉన్న ప్రతి స్తంభం మీద ఒక్కో శివమంత్రం ఉంటుంది. స్తంభం కింద ఒక చిన్న శివలింగం ఉంటుంది. ఆ శివలింగాలకి అభిషేకం చేస్తే ఆ నీరు పైప్ లైన్స్ ద్వారా వెళ్లి గర్భగుడిలో ఉన్న పాదరస శివలింగంపై పడతాయి. ఇక్కడ ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే ఈ శివలింగం ఎప్పుడు చూసినా బంగారు రంగులో ఉంటుంది. పూజారి గారు ఎప్పుడైతే ఆ శివలింగాన్ని చేతితో తుడుస్తారో అప్పుడు ఆ శివలింగం అసలైన రూపంలోకి మారుతుంది. అంటే ఆ శివలింగం వెండి కలర్ లోకి మారుతుంది. ఇంకా ఈ ఆలయంలో చాలా అద్భుతాలు ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న లింక్ ని క్లిక్ చేసి పూర్తి వీడియో చూసేయండి. వీడియో చూసిన తర్వాత నిజంగా.